Hi friends, welcome back to our channel. Vishnu దియాని తీసుకెళ్ళడం కోసం వస్తాడు కదా, సో ఇలా అంటాడు, దియా ప్లీజ్ నాతో రా, రాజీవ్ గౌతమ్ వాళ్ళ ఇంటికి వచ్చాడు, ఇప్పుడు అక్కడే ఉన్నాడు, నువ్వు కనుక అరగంటలో తన ముందు లేకపోతే టోటల్ ఫ్యామిలీని బ్రతకుండగానే దహనం చేసేస్తా అంటున్నాడు, ప్లీజ్ నువ్వు ఖచ్చితంగా రావాలి అంటాడు. శిరీష్ అది విని అప్పటి వరకు లాగుతూ ఉంటాడు కదా విష్ణుని బయటికి, సో ఆగిపోయి వదిలేస్తాడు గౌతమ్ని వాళ్ళ ఫ్యామిలీ గురించి అనగానే. ఏంటి విష్ణు నువ్వు చెప్పేది, నన్ను త్వరగా అక్కడికి తీసుకెళ్ళు అంటుంది దియా. నో దియా, నేను ఒప్పుకోను అని వసు అంటుంది. నో విష్ణు, నువ్వు దియాని తీసుకెళ్ళడానికి నేను అస్సలు ఒప్పుకోను. రాజు దగ్గరికి దియాని తీసుకెళ్తావా? తను దియాని ఏమన్నా చేస్తే దియా అక్కడికి వెళ్తే తిరిగి వస్తుందన్న గ్యారంటీ కూడా నాకు లేదు అంటుంది. లేదు వసుధారా, మీకు సిచ్యుయేషన్ అర్థం కావట్లేదు. ఆ రాజు నన్ను బెదిరించినా నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను దియా గురించి ఇక్కడికి వచ్చేవాడినే కాదు, కానీ తన చేతిలో ఒక కుటుంబం మొత్తం ఉంది, వాళ్ళని ఎలా అయినా కాపాడాలి ప్లీజ్ అంటాడు వసుని. వసు నేను వెళ్ళాలి, నేను తనతో కొన్ని విషయాలు డిస్కస్ చేయాలి, తను నన్ను ఏం చేయట్లే, భయపడకు, నేను ఖచ్చితంగా వస్తా, వచ్చాక మాట్లాడదాం అని చెప్పి దియా విష్ణుతో వెళ్తూ ఉంటుంది. ఆగండి నేను వస్తాను అని వసు అంటుంది. వద్దు వసుధారా, నిన్ను ఇలా చూస్తే ఆ రాజీవ్ ఇంకా వైలెంట్ అయిపోతాడు, ఈ కండిషన్లో తన దగ్గరికి రావడం మంచిది కాదు అని చెప్పి విష్ణు దియాని తీసుకెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది స్నేహ, వస్తారా మీరిద్దరూ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఇక్కడ ఏం జరుగుతుందో, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని మను అంటాడు. మనుని పట్టించుకోకుండా స్నేహ శిరీష్ దగ్గరికి వెళ్ళి, శిరీష్ నీ గౌతమ్ వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసా, ప్లీజ్ అర్జెంట్గా మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళు అంటుంది. అసలు కొత్తగా ఈ గౌతమ్ ఎవరు, గౌతమ్కి దియాకి సంబంధం ఏంటి అని మను మళ్ళీ అరుస్తాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ సిచ్యుయేషన్ ఎక్స్ప్లెయిన్ చేసే వరకు ఒక్కరు కూడా ఇక్కడ నుంచి కదలడానికి వీల్లేదు అని రిషి అంటాడు. గౌతమ్ నాకు తెలుసు, నాకు విష్ణు ఎలాగో గౌతమ్ కూడా అలానే, గౌతమ్ నాకు బ్రదర్ లాంటి వాడు అని శిరీష్ అంటాడు. దియాకి గౌతమ్కి పరిచయం ఎలా అయింది, తనకి గౌతమ్ ఎలా తెలుసు, వాళ్ళిద్దరూ ఎలా మీట్ అయ్యారు, గౌతమ్ కోసమే దియా ఇండియా వచ్చిందా అని మనీ మను మళ్ళీ అడుగుతాడు. ఇదంతా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను మను గారు, ఇది చాలా కాంప్లికేటెడ్, ఇప్పుడు చెప్పాలి అంటే టైం సరిపోదు, ముందు మనం దియాతో పాటు వెళ్ళాలి రిషి అంటూ రిషి దగ్గరకు వచ్చి రిషి హ్యాండ్స్ పట్టేసుకుంటుంది వసు. ప్లీజ్ హెల్ప్ చేయి మాకు, ఈ టైంలో ఎవరిని హెల్ప్ అడగాలో కూడా నాకు అర్థం కావట్లేదు, నాకు నువ్వు తప్ప ఎవరు లేరు, ప్లీజ్ మను గారు, ప్లీజ్ రిషి మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళు, అక్కడికి దియా ఒక్కది వెళ్ళడం సేఫ్ కాదు, ఆ రాజు చాలా డేంజరస్, తను ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేం, ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి అని అడుగుతుంది. వెంటనే రిషి శిరీష్ని ఇలా అంటాడు, శిరీష్ కార్తీ మనం అక్కడికి వెళ్ళాలి, అలాగే నీ టీంని కూడా రెడీగా ఉండమను, వాళ్ళు కూడా రావాలి అంటాడు. అందరూ అక్కడ నుంచి స్టార్ట్ అవుతారు. ఆ ప్లేస్కి వెళ్ళగానే చీ ఈ ప్లేస్ ఏంటి అంటూ రిషి నోస్ క్లోజ్ చేసుకుంటాడు. మను ఎక్స్ప్రెషన్స్ కూడా సేమ్ రిషి లాగానే ఉంటాయి ఆ ప్లేస్ చూసేసరికి. హైదరాబాద్లో ఇంత వరస్ట్ ఏరియాస్ కూడా ఉన్నాయా అనుకుంటారు. మొత్తం వాళ్ళ సెక్యూరిటీ టీమ్కి కొన్ని కొన్ని ప్లేసెస్లో టీమ్స్ టీమ్స్ కింద విడదీసేసి పెడతారు అనమాట, ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు అనేసి ఆ ఏరియా మొత్తం. మొత్తం అందరూ గౌతమ్ వాళ్ళ ఇంటి ముందరికి వెళ్తారు. శిరీష్ డోర్ని గట్టిగా తన్నుతాడు.
ఓపెన్ అవుతుంది. అక్కడ సిచ్యుయేషన్ చూసి ఫుల్ షాక్ అవుతారు వాళ్ళందరూని. రాజీవ్ ఫుల్ ఎక్స్పెన్సివ్ సూట్ వేసుకొని ఫుల్ షైనీ షైనీ ఉంటాడు. చైర్లో కాల్ మీద కాల్ వేసుకుని ఒక అరోగెంట్ ఒక రిచ్ లుక్లో ఉంటాడు ఫుల్గా. కాల్ మీద కాల్ వేసుకుని గన్తో రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఆడుతూ ఉంటాడు. ఎదురుకుంటా దియా కూడా కూర్చుని ఉంటుంది ఒక చైర్లో, పక్కనే విష్ణు నిల్చుని ఉంటాడు. అండ్ గౌతమ్ ఫ్యామిలీ మొత్తాన్ని ఇంక్లూడింగ్ బెడ్ మీద ఉంటుంది కదా రెండో చెల్లెలు, ఆ అమ్మాయిని కూడా ఫుల్ గన్స్తో సరౌండ్ చేసి ఉంటారనమాట ఒక మూలన వాళ్ళ ఫ్యామిలీకి. అప్పుడు రాజీవ్ ఇలా అంటాడు, ఓ స్వీట్ హార్ట్, ఎవరో గెస్ట్స్ వచ్చినట్టున్నారే అంటూ అందరి వైపు ఒక లుక్ ఇస్తాడు వాళ్ళందరినీ చూస్తుంది. రాజీవ్ చేతిలో గన్ చూసి మను వెంటనే దియా అంటూ ఒక టూ స్టెప్స్ ముందరకు వస్తాడు అందరికంటే కూడా. వీడెవడు బంగారం నీ గురించి అంత కేర్ చూపిస్తున్నాడు అని స్మైల్ ఇస్తూ మను వైపు పైనుంచి కిందకు చూస్తాడు రాజీవ్. ప్లీజ్ రాజీవ్, వాళ్ళని వదిలేయ్, ఇది మనకి సంబంధించిన మ్యాటర్, మధ్యలో ఎవరిని ఇన్వాల్వ్ చేయకు, ఎవరిని హర్ట్ చేయకు, మనం మాట్లాడుకోవాల్సింది ఇలా కాదు ఇక్కడ కాదు, రా మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందామని దియా లేస్తుంది. కానీ బేబీ అంతకంటే ముందు నేను ఒక క్వశ్చన్ అడిగా, ఎవడు వీడు? వీడి ఫేస్లో టెన్షన్, వీడి నీ మీద చూపించే కన్సర్న్, వీడెందుకో నాకు తేడా కొడుతున్నాడు, వీడిని చూస్తుంటే గుడ్ వైబ్స్ రావట్లేదు, ఎవడు వీడు అని అడుగుతాడు. మళ్ళీ నేను తన హస్బెండ్ అని చెప్పబోయేలోపే మధ్యలో ఆపేస్తుంది వసు, ఇంటరప్ట్ అవుతుంది. రాజీవ్ ఏమనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు, ఇది నీ ప్లేస్ కాదు గుర్తుపెట్టుకో, సిచ్యుయేషన్ని కాంప్లికేట్ చేసుకోకు అంటుంది. You bloody, ఇదంతా నీ వల్లే జరిగిందే, నువ్వు వాడిని దియా లైఫ్లో ఇన్వాల్వ్ చేసినప్పుడే నా గన్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ నీ బుర్రలో దింపేయాల్సింది అంటూ ఫుల్ రేజ్లో వస్తాడు వసు ముందుకి. కానీ రిషి వసుకు అడ్డంగా నిలబడతాడు. ఇద్దరు ఒక రోరింగ్ లయన్స్ ఉంటాయి కదా ఫైట్ చేసుకోవడానికి, ఫుల్ ఫేస్ టు ఫేస్ ఉంటారు దగ్గరగా నిల్చుని రిషి అండ్ రాజీవ్. తన తల్లో వెంట్రుక్ కూడా పీకలేవు, తనని టచ్ చేసావో అయిపోతావు, నిన్నెవరో ఏం చేయగలనో చూపిస్తా అంటాడు రిషి. కొద్దిసేపు వాళ్ళిద్దరూ అలాగే స్టేరింగ్ అనమాట, ఫుల్ సీరియస్ లుక్స్ ఇచ్చుకుంటారు రిషి రాజీవ్లు. ఆ తర్వాత ఓకే ఫైన్, ఈ గొడవకి నీకు సంబంధం ఏం లేదు కాబట్టి వదిలేస్తున్నాను, నాకు కావాల్సిందల్లా దియా, దియా రా యూఎస్ వెళ్దాం, ఇక్కడ ఒక రక్తం చుక్క కూడా చిందించకుండా మనం అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉందాం, మన మధ్యన ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుందాం, ఇంతకు ముందులాగే నువ్వు నేను అంతే, నాకు మళ్ళీ నీ హ్యాపీ ఫేస్ తిరిగి చూడాలని ఉంది, నేను మాత్రమే నీకు ఆ హ్యాపీనెస్ని ఇవ్వగలను, రా బేబీ, నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా, నిన్ను మిస్ అయినప్పటి నుంచి ఒక్కరోజు కూడా పీస్ఫుల్గా పడుకున్న రోజు లేదు తెలుసా, ప్రతి క్షణం ప్రతిరోజు నీకోసం పిచ్చివాడిలా వెతుకుతూ ఉన్నా, నాతో రా బేబీ, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం, అందరికీ దూరంగా వెళ్ళిపోదాం, ఓన్లీ నువ్వు నేను అంతే, మనం హ్యాపీగా లైఫ్ లాంగ్ ఫర్ ఎవర్ ఉందాం, ప్లీజ్ బేబీ రా అంటూ తను చేయి పట్టుకోబోతాడు. మను వెళ్ళి దియాని తను వెనక్కి లాగేసుకుంటాడు. Don't dare, తన్ని టచ్ చేసావో అని మను అరుస్తాడు. రాజీవ్ ఇంకా ఫుల్ ఫ్రస్ట్రేషన్తో రెండు చేతులు తల్లో పెట్టేసుకుని వెనక్కి అనుకుంటాడు. మొత్తం ఆ వాల్ని గట్టిగా ఒక పంచిస్తాడు వాల్ మీద. మొత్తం ముగ్గురు అమ్మాయిలు హీరోయిన్స్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు తన వైలెన్స్ చూసి.
Who the hell, నీ ప్రాబ్లం ఏంట్రా? తన్ని టచ్ చేస్తే నీకేంటి? తనని టచ్ చేయొద్దని చెప్పడానికి నువ్వెవడు అని అరుస్తాడు. నేనెవరా? నేను తన హస్బెండ్, తన భర్తని. ఇప్పుడు నీ డౌట్స్ క్లియర్ అయ్యాయా? నా వైఫ్ మీద చెయ్యి వేసావో అయిపోతావు. తనని ముట్టుకుంటే ఊరుకోను, పోలీస్కి కంప్లైంట్ చేస్తా. వాళ్ళు వచ్చి లైఫ్ లాంగ్ నిన్ను జైల్లో పెట్టక ముందే నువ్వు ఇక్కడ నుంచి సైలెంట్గా వెళ్ళిపో, ఏ ప్రాబ్లం క్రియేట్ చేయకు అంటాడు మను. వావ్, ఏంటిది ఆ స్వీట్ హార్ట్, ఇది నిజమా? హస్బెండా? ఏంటిది నిజమా? ఎంత ధైర్యం నీకు, how dare you అంటూ తన గన్ తీసుకుని ఫుల్ ఫోర్స్లో మను హెడ్కి పెడతాడు. వెంటనే శిరీష్ కూడా తన చేతిలో గన్తో రాజీవ్ తలకి పెడతాడు. ఓహ్, ఇక్కడ నిన్ను కాపాడడానికి చాలామంది ఉన్నట్టున్నారే. ఓకే, నాకు ఇప్పుడు ఏం చేయాలో నాకు బాగా అర్థమైంది. ఓకే దియా, నువ్వు ఇక్కడే ఇలాగే చూస్తూ ఉండు, ఇక్కడ నుంచి మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకే, ఇక్కడ నుంచి నేను వెళ్ళడం అంటూ ఉంటే అది నీతోనే వెళ్తా. నువ్వు బ్రతికితే నాతోనే బతకాలి, అంతేగాని వేరెవ్వరికి నిన్ను అప్పగించను. You are mine. ఒకవేళ నేను ఎప్పుడైనా చనిపోవాల్సి వస్తే నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్ళిపోతా, అంతేగాని నిన్ను మాత్రం ఎవరికి అప్పగించేదే లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోయాక అందరూ కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతారు. దియా నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ గౌతమ్ వాళ్ళ మదర్ ముందరికి వెళ్ళి నిల్చుంటుంది. సారీ ఆంటీ అంటుంది. వెంటనే లాగబెట్టి ఒక్కటి కొడుతుంది అనమాట గౌతమ్ వాళ్ళ మమ్మీ. అందరూ ఫుల్ షాక్ అయిపోతారు. నీ వల్లే నీ వల్లే మా బ్రతుకులు ఇలా తయారయ్యాయి, అంతా చేసి ఏం తెలియని దానిలాగా నా ముందుకు వచ్చి నిలబడ్డానికి నీకు ఎంత ధైర్యం? నేను నాకు ఒక కూతుర్లా అనుకున్నాను, నీ వల్లే ఇలా జరిగిందా, పో ఇక్కడి నుంచి అంటూ ఏడుస్తుంది గౌతమ్ వాళ్ళ అమ్మ. I'm really sorry aunty, please sorry అంటూ ఏడుస్తూ ఉంటుంది దియా కూడాని. నీ సారీ ఎవరికి కావాలి, నిన్ను ఎప్పటికీ క్షమించేదే లేదు, నువ్వు నీ లైఫ్లో ఎలా హ్యాపీగా ఉంటావో నేను చూస్తా అంటూ శపిస్తూ ఉంటుంది. ఆంటీ అసలు మీకు ఏం జరిగిందో తెలియదు కదా, ఎందుకు తను అలా అంటున్నారు? ఇందులో తను తప్పేం లేదు, తను ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? అసలు మీ కొడుకు ఎవరో తెలుసా? తను ఇంటి కోసం పంపించిన డబ్బు ఎప్పుడైనా ఎలా సంపాదిస్తున్నాడో అడిగారా? ఎప్పుడైనా తను యూఎస్ ఎందుకు వెళ్ళాడో, ఏ జాబ్ చేయడం కోసం వెళ్ళాడో అడిగారా? ఒకసారి మీరు అడిగి ఉండాల్సింది. మీ కొడుకు మాత్రం ఎప్పటికీ నిజం మీకు చెప్పి ఉండేవాడే కాదు, అసలు తను ఎందుకు వచ్చాడో తెలుసా అంటూ వసు కొంచెం ఆవేశంలో చెప్పేయబోతుంది. స్నేహ ఆపేస్తుంది. దియా కూడా ఇక్కడ ఉంది అంటుంది. వసు ఆగిపోతుంది. ఇంకేమందు, ఏ ఏం చేయడానికి వచ్చాడు? ఏ ఎవరినైనా చంపడానికి వచ్చాడా ఏంటి? కొడుకు అలాంటి వాడు కాదు, అలాంటి తప్పు ఎప్పటికీ చేయడు. మేము పేదవాళ్ళమే కావచ్చు, కానీ డబ్బు కోసం అలాంటి పనులు ఎప్పటికీ చేయం. మాకంటూ కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. కానీ తినేం చేసింది? నా కొడుక్కి రేట్ కట్టి తను ఇండియా పంపించింది అంటూ ఫుల్ తన కోపాన్ని బాధని అంతా మాట్లాడుతూ ఉంటుంది గౌతమ్ వాళ్ళ మమ్మీ. విష్ణు చాలా ట్రై చేస్తాడు తన్ని ఆపడానికి. రేటా? ఓ మీరు ఆ డబ్బు గురించి మాట్లాడుతున్నారా? అయితే వినండి, ఆ డబ్బు పంపించింది దియా కాదు, నేను. మీ కొడుకు నా కోసం వర్క్ చేశాడు, దానికి ప్రతిఫలంగా నేను అది మీకు పంపించా అంటూ వసు కూడా దియాని వెనకేసుకుని వస్తుంది. తను ఎంత అలా డిఫెండ్ చేయాలో అంతలాగా చేస్తుంది. వసు ప్లీజ్ ఆగు, ఆవిడ ఏమన్నా పడ్డానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆవిడ అంటుంది నిజమే, దీని అంతటికి కారణం నేనే, నాకు ఇలా జరగాల్సిందే అంటూ దియా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. నీ కన్నీళ్ళు ఈ ఇంట్లో కార్చకు, నువ్వు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడానికి నేను ఒప్పుకోను, పో ఇక్కడి నుంచి అంటూ దియాని పట్టుకుని గౌతమ్ వాళ్ళ మమ్మీ బయటకు లాక్కుంటూ పోతుంది.
బయటను వదిలేస్తుంది. అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. సో తర్వాత గౌతమ్ వాళ్ళ మమ్మీ లోపలికి వచ్చేసి తలుపేసేసుకుంటుంది. దియా ఇంకా ఏదో సెల్ఫ్ కోల్పోయినట్టు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది, ఎటు వెళ్తుందో కూడా తెలియకుండా. దియా వెనకే వసు కూడా దియా అంటూ ఫాస్ట్గా నడవబోతుంది. కానీ వెంటనే తన టమ్మీ పట్టుకుని అమ్మా అంటుంది. ఏమైంది అనేసి రిషి వచ్చేస్తాడు వసు దగ్గరికి. పెయిన్గా ఉంది అంటుంది, కొంచెం పెయిన్ఫుల్ ఎక్స్ప్రెషన్స్ పెడుతూ. రా నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తా అంటూ వసుని ఎత్తుకోబోతాడు రిషి. కానీ వసు రిషి షోల్డర్ని కొంచెం పక్కకని స్నేహ అని పిలుస్తుంది. దియాతో వెళ్ళు, తన్ని అలా ఒంటరిగా వదిలేకు అంటుంది. ఎవరు ఎవరి కోసం వరి అవుతున్నారో చూడు అనుకుంటూ కోపంగా రిషి వసుని ఎత్తుకుని కార్లో కూర్చోబెట్టేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతాడు. స్నేహ దియాని ఫాలో అవుతుంది. మను కూడా వెంటే వెళ్తూ ఉంటాడు. అలాగా సడన్గా దియా కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతుంది. వెంటనే మను పరిగెట్టుకుంటూ వెళ్ళి తన్ని ఎత్తుకుని తర్వాత స్నేహ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. దియా శరీరం అంతా బాడీ అంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. మను స్నేహాని ఒక తడి క్లాత్ వాటరుని క్లాత్ తీసుకురమ్మంటాడు. ఆ తర్వాత వాటర్లో ముంచి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాడు స్వెట్ అంతని. మను అలా దియా పక్కన చాలాసేపు కూర్చుని అలా దియానే చూస్తూ ఉంటాడు. స్నేహ కూడా ఆ సిచ్యుయేషన్కి చాలా టెన్షన్ పడుతూ కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, మను వైపు దియా వైపు చూస్తూ. ఇప్పుడు జరిగిన సిచ్యుయేషన్ ఉంది కదా, రాజు ఏం చేస్తాడో అనుకుంటూ. స్నేహ నాకు చాలా హెడేక్గా ఉంది, కొంచెం కాఫీ ఇస్తావా అంటాడు మను దియాని చూస్తూ. తర్వాత కొద్దిసేపటికి స్నేహ కాఫీ తీసుకొస్తుంది. సార్ మీ కాఫీ అంటుంది. మను అలానే సైలెంట్గా దియాని చూస్తూ కాఫీ తాగుతూ ఉంటాడు. సార్ తను ఇప్పట్లో లేవదు, మీరు వెళ్ళి మీకు వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకోండి, ఏదైనా అర్జెంట్ అయినా ఇంపార్టెంట్ అయినా నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పి స్నేహ రూమ్లో నుంచి బయటకు రాబోతుంది. స్నేహ అని పిలుస్తాడు మను. వెనక్కి తిరిగి సార్ అంటుంది. మను స్నేహ వైపు కూడా చూడ్డు, దియాని చూస్తూనే అలా అడుగుతాడు. ఆ అబ్బాయి గౌతమ్ దియాకి అంత ఇంపార్టెంటా, అంత స్పెషలా అని అడుగుతాడు. సార్ చాలా, కానీ అని ఇంకా కంటిన్యూషన్ చెప్పేలోపే డోర్ బెల్ రింగ్ అవుతుంది. స్నేహ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది. వసు రిషి వస్తారు. వసు ఎలా ఉన్నావు, ఓకేనా అంటూ కొంచెం కన్సర్న్గా అడుగుతుంది స్నేహ. ఓకే స్నేహ బాగానే ఉంది ఇప్పుడు అంటూ కొంచెం వీక్ సౌండ్లో చెప్తూ ఉంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా మను ఫుల్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రిషి వసుతో మాట్లాడదామని స్టార్ట్ చేస్తాడు, కానీ వసు వెళ్ళిపోమంటుంది. Mister Bhushan, thank you for everything, మీరు ఈరోజు చేసిన సహాయానికి చాలా thanks, now please అంటూ తన చెయ్యి డోర్ వైపు చూపేస్తుంది ఇండైరెక్ట్గా, అదే డైరెక్ట్గానే వెళ్ళిపోమని. రిషికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోమనేసరికి రిషి ఏం చేయలేక ఇంకా తను కూడా వచ్చేస్తాడు అక్కడి నుంచి.
దియా ఫుల్ స్లీప్లో ఉంటుంది. వసు స్నేహాలు చాలా ట్రై చేస్తారు, అయినా సరే లేవదు. ఒకదాని తర్వాత ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. రాజీవ్ ఎంట్రీ ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఇలా ఇంత వైలెంట్గా వస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని వసు అంటుంది. అసలు రాజీవ్ ఏం ప్లాన్ చేస్తున్నాడు వసు? తన దియాని కానీ తన ఫ్యామిలీని కానీ హర్ట్ చేస్తాడంటావా అని స్నేహ అడుగుతుంది. నాకు తెలిసినంత వరకు రాజు దియాని ఏం చేయడు. తన్ని హర్ట్ చేయడం కోసం తను ఫ్యామిలీని టార్గెట్ చేస్తాడు. దియా తన ఫ్యామిలీ కోసం ఏమైనా చేస్తుందని రాజుకు తెలుసు. సో ఇప్పుడు కూడా తన కంపెనీ షేర్స్ని వెనక్కి తీసేసుకుని దియా వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ ఫుల్ డౌన్ అయ్యేలాగా చేస్తాడు. దియాని తనతో తీసుకెళ్లే వరకు ఇక్కడ నుంచి కదలడు. దానికంటే ముందే రాజుని మనం ఆపాలి. దియా రాజుతో ఉంటే సేఫ్ కాదు. కానీ వసు, రాజుని ఎలా ఆపగలం? నీకే బోల్డ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు రాజు కొత్తగా తన్ని ఎలా హ్యాండిల్ చేయగలవు నువ్వు ఈ సిచ్యుయేషన్లో అని స్నేహ అడుగుతుంది. వసు అక్కడి నుంచి లేచి వెళ్ళి తన కబోర్డు డ్రాయర్లో కొన్ని ఫైల్స్ ఉంటే అవి తీసుకొచ్చి చూడు స్నేహ అని ఆ ఫైల్ ఇస్తుంది. ఇదంతా ఏంటి వసు, నిజమేనా? నో వే అంటూ ఫుల్ షాక్ అవుతుంది ఒక్కొక్క స్టన్ చేస్తూ. ఆ రాజీవ్ కోసం సిద్ధం చేసిన ట్రాప్ ఇదే స్నేహ. నేను ఇక్కడికి వచ్చాక నా ఓల్డ్ ఫ్రెండ్ ఒక అతన్ని కాంటాక్ట్ అయ్యా. తను నేను చెప్పిన వర్క్ చాలా బాగా చేశాడు. రాజీవ్ పైన నాకున్న అనుమానం నిజమైంది. ఇదంతా దియాకు తెలుసో లేదో నాకు తెలీదు అని వసు అంటుంది. వసు, ఈ రోజు జరిగిన దానికి మను చాలా హర్ట్ అయి ఉన్నట్టు అనిపిస్తున్నారు. దియాని ఇంటికి తీసుకొచ్చాక తను గౌతమ్ గురించి అడిగిన విధానం, అలాగే తను వెళ్ళిపోయినప్పుడు తన ఫేస్ చూసావా? ఒక మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. I think Manu sir చాలా డీప్గా మ్యాడ్గా లవ్ చేస్తున్నారు అనుకుంటున్నాను దియాని. ఈ మ్యాటర్ని దియానే సాల్వ్ చేసుకోవాలి స్నేహ, మనం ఏం చేయలేము. ఇప్పుడు తనకి శైలేంద్ర గురించి కూడా తెలిసింది. తన విషయం ఏం చేస్తుంది అనేసి నాకు ఇప్పటికీ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. అసలు శైలేంద్ర ఈ విషయం గురించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయగలడో ఏంటో, అసలు తను గౌతమ్ని ఎందుకు చంపుంటాడు అనుకుంటూ అలాగా రాత్రంతా డిస్కషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఒక పక్కన మను వాళ్ళ పెంట్ హౌస్లో ముగ్గురు సిట్టింగ్ వేస్తారు, రిషి, మను, శిరీష్. శిరీష్ కొంచెం సెన్సెస్లోనే ఉంటాడు, తన లిమిట్లో తను ఉంటాడు. కానీ మను, రిషి మాత్రం ఇంకా ఫుల్ పైన బ్లేజర్ తీసేసి టై లూజ్ చేసేసుకుని ఫుల్ ఫుల్ ఎక్కేస్తుంది అనమాట వాళ్ళకి. నీకు తెలుసా నీకు తెలుసా నేను తను ఎలా ప్రపోజ్ చేశాను? Candle light dinner, fire works, ఈ రింగ్ అన్నీ అన్నీ ఉన్నాయి. కానీ తను మాత్రం నో చెప్పింది. తెలుసా ఎందుకో తెలుసా రిషి, నీకు తెలుసా తను ఎందుకు నో చెప్పిందో? శిరీష్, నీకు తెలుసా తను ఎందుకు నో చెప్పిందో? తను ఇంకొకరిని లవ్ చేస్తుంది, అందుకే నన్ను రిజెక్ట్ చేసింది. నాకు చాలా హర్టింగ్గా ఉంది. తన లైఫ్లో వేరే ఉన్నారు, తను అతన్ని లవ్ చేస్తుంది. శిరీష్, ఆ గౌతమ్ నాకన్నా హ్యాండ్సమ్గా ఉంటాడా చెప్పు? నాకన్నా మంచివాడా గౌతమ్ అంటూ మను తాగేసి వాగుతూ ఉంటే రిషి స్టార్ట్ చేస్తూ ఉంటాడు పక్కన. మను చూసావుగా వసుధార నన్ను ఎలా బయటకు గంటేసిందో, తన ప్రాబ్లం సాల్వ్ అయిపోయాక గెట్ అవుట్ అని పంపించేసింది. తనకి సంబంధించిన ప్రతి విషయంలోని తనకి తోడుగా ఉంటూనే వచ్చా, అయినా సరే లాస్ట్కి నన్ను తను పొమ్మంది అంటూ మనుని హగ్ చేసుకుని ఏడుస్తాడు రిషి. ఎందుకంటే నువ్వు పెద్ద జర్కు కాబట్టి పొమ్మందిరా, కానీ నా ప్రాబ్లం డిఫరెంట్ ఇక్కడ. నేను తన కోసం ఏం చేయడానికన్నా ఏమి ఇవ్వడానికన్నా రెడీగా ఉన్నా, అయినా సరే తను నన్ను లవ్ చేయట్లేదు. శిరీష్, ఈ గౌతమ్ ఎవరు? హైదరాబాద్లో ఒక స్లమ్ ఏరియాలో ఉండే అబ్బాయి యూఎస్లో ఉన్న దియాని ఎలా మీట్ అయ్యాడు? నేను తన కోసం ఎంత చేశాను, ఎంత కేర్ చూపించాను. ఆ గౌతమ్ నాకన్నా ఎందులో బెస్ట్ ఉంటాడు, ఎందుకని నన్ను రిజెక్ట్ చేసింది? ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎడిట్ చేసిన కాడికి అయిపోయింది. రిమైనింగ్ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. Thank you for listening friends. ఎప్పటిలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe. Continuation మళ్ళీ మండే చెప్పుకుందాం. Happy weekend, bye bye.